ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ cm revanth reddy Medak జిల్లాలో పర్యటిస్తున్నారు. ఆ లైవ్ చూద్దాం.
చేసి చూపించిన ఘనత కాంగ్రెస్ పార్టీది, revanth reddy గారిది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీకు అభివృద్ధి గురించి కానీ సంక్షేమం గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు అని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి టీఆర్ఎస్ అభ్యర్థి ఎంత దుర్మార్గుడో, దోపిడీదారో, మరి ప్రజలను ఏ విధంగా అన్యాయం చేశాడో మనందరికీ కూడా తెలుసు. మరి ఆయన్ని ఓడించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాను. మరి మోడీ గురించి కూడా ఇక్కడ చెప్పాలి. మరి నల్లధనం 15 లక్షలు వేస్తా అన్నాడు, 15 పైసలు కూడా ఒక్కరి అకౌంట్లో కూడా వేయలేదు. అదానీ అంబానీలకు కొమ్ము కాస్తూ నిరుపేదల జీవితాలతో ఆడుకున్న మోడీని కూడా గద్దె దింపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందరూ కూడా మరి మన నీలం మధు బీసీ బిడ్డ, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిండు, తల్లి తండ్రి లేరు, మరి మీరే తల్లి తండ్రిగా మీకు సేవ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాడు. కాబట్టి ఆయనకు చేతి గుర్తు మీద అత్యధిక మెజారిటీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ తెలియజేసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే రేవంత్ అన్న గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, నీలం మధు గారి నాయకత్వం, చేతి గుర్తుకే.
ఇప్పుడు మన రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి సీనన్న గారు మాట్లాడతారని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. వేదిక మీద ఉన్న మనందరి అభిమాన నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన పెద్దన్న revanth reddy గారికి, మీ అందరికీ సుపరిచితులు స్థానిక మంత్రివర్యులు దామన్నకు, అదే రకంగా ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి మంత్రివర్యులు అక్క సురేఖక్కకు, అదే రకంగా మన గుండెల్లో ఉన్న ఇందిరా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మెదక్ పార్లమెంటు అభ్యర్థి తమ్ముడు నీలం మధు గారికి, అదే రకంగా స్థానిక శాసనసభ్యులు మీ అందరి అభిమాన నాయకుడు, యువ నాయకుడు రోహిత్ గారికి, వేదిక మీద వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులకు, ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు.
ఈ దేశ బాగోగుల కోసం, ఈ దేశ యొక్క గొప్పతనాన్ని చాటడం కోసం ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు మన కోసం ప్రాణాలు త్యాగాలు చేసిన సంగతి మనకి తెలియంది కాదు. 2 పర్యాయాలు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా తను ప్రధానమంత్రి కాకుండా ఆనాడు మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన గొప్ప కుటుంబం ఈ సోనియమ్మ కుటుంబం. ఈ ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు నుంచి నీలం మధున్నని గెలిపించినట్లయితే మనందరి గుండెల్లో ఉన్న రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో మెదక్ పార్లమెంటు సభ్యుడి ఓటు కూడా వేసి మంచి మెజార్టీతో రేపు రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నారు. ఇక స్థానిక రాజకీయాల్లోకి వస్తే మీకు తెలియంది కాదు, 4 నెలల ముందు వరకు ఉన్న ముఖ్యమంత్రి గారు 4 నెలలైంది దిగిపోయని తెలియక ఇంకా తనే ముఖ్యమంత్రి అనే సోయిలో ఉండి తనే ముఖ్యమంత్రి అని ఊహాజనకంగా ఆలోచిస్తూ ఏదో ఎర్రి వాగుళ్ళు వాగుతున్నారు. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి ఫామ్ హౌస్కే కేసీఆర్ గారిని పరిమితి చేశారన్న సంగతి మీ అందరికీ తెలుసు. కానీ వారు ఇంకా గ్రహించట్లే, వారు మర్చిపోతున్నారు. ఇంకా ముఖ్యమంత్రి అనే దొరపోకల్లోనే వారి భాష ఉంది. మాట మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ దిగిపోతుంది, కాంగ్రెస్ పార్టీ నుంచి 20 మంది వస్తారు, 30 మంది వస్తారని చెప్తారు. ఏమి చూసి నీ పార్టీలోకి వస్తారని నీ గడ్డని నువ్వు చెప్తున్నా, నీ గడ్డ మీదకి వచ్చి నేను అడుగుతున్నా. నిన్ను నమ్మి, నీ పార్టీని నమ్మి ఏ ఒక్కళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కానీ నీ పక్కన రారు. ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ దుకాణం బంద్. నువ్వు అతి కొద్ది రోజుల్లోనే బీజేపీ పార్టీలో జాయిన్ కాబోతున్నావు. నీ ఏ పార్టీ? BJP party. ఆ బీజేపీ పార్టీ నువ్వు చెప్తున్నట్టు బీజేపీ పార్టీ కూడా 10 సంవత్సరాల నుంచి కొత్త రాష్ట్రమైన ఈ తెలంగాణ రాష్ట్రానికి చేసిందేమీ లేదు. అటు బీజేపీ పార్టీకి ఓటేసినా అటు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా మీ ఓటు మురిగిపోతుంది. కాబట్టి మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో ఎలా అయితే తెచ్చుకున్నారో దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటం కోసం మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తు మీద వేసి తమ్ముడు నీలం మధు గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకి ఓటేసేవాళ్ళు రెండు చేతులున్న వాళ్ళందరూ పైకెత్తండి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you అన్న.
ఇప్పుడు మన దామన్న, మా తండ్రి సమానులు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ మాట్లాడారు.
తెలంగాణ ముద్దుబిడ్డ, మన అందరి ప్రియతమ నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు, సహచ మంత్రివర్యులు సురేఖ గారు, శ్రీనివాసరెడ్డి గారు, యువ నాయకుడు మెతకు సీమ శాసనసభ్యుడు రోహిత్ రావు గారు, బీసీ బిడ్డ, ముద్దురాజు బిడ్డ, కాంగ్రెస్ బిడ్డ, మెదకు కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గారు, మిత్రులారా, ముఖ్యంగా ఈనాటి ఈ ఉత్సాహము, మీ నమ్మకము, నాయకత్వం మీద ఉన్న ప్రేమను చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో రేపు ఖచ్చితంగా 17 స్థానాలలో 15 స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది. 9.5 సంవత్సరాల సుదీర్ఘ దొరపాలన, స్వేచ్ఛ లేని పాలన, దోపిడీ పాలన, మౌనంగా ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా revanth reddy గారి నాయకత్వంలో ప్రజలు తిరగబడి దొరపాలనకు చరమగీతం పాడి ఇలా revanth reddy గారిని కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రిగా చేసి 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు నిలబెట్టుకున్న చరిత్ర revanth reddy గారిది, కాంగ్రెస్ పార్టీది. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇంకా 2 గ్యారంటీలు నిలబెట్టుకుంటాం. జాతీయ స్థాయిలో కూడా 5 గ్యారంటీలు ఉన్నాయి. ప్రధానంగా గ్యారంటీలో రైతులకు సంబంధించి కనీస
గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి మన పెద్దలు జిల్లా మన రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండా సురేఖ గారు, వీళ్ళందరి నాయకత్వంలో నీలం మధు మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, revanth reddy గారు డిక్లేర్ చేసిన సంగతి ఈరోజు నామినేషన్ రావడం జరిగింది. మనందరూ కూడా తెలిసిన విషయమే. ఒక విషయాన్ని మీ అందరు కూడా తెలియజేస్తుంది ఏంటంటే, గత 25 ఏళ్ల కిందట ఇది ఇందిరమ్మ పార్లమెంట్. ఇది మీ దగ్గర కసి ఉందా? కసి ఉందా? కసి ఉంటే ఒల్లుడు కాదు, ఓట్లు ఓట్లు పడాలి నీలం మధు కాంగ్రెస్ పార్టీకి.
మనమందరం కూడా 25 ఏళ్ల తర్వాత ఈ పార్లమెంటులో మెదక్ నీలం మధు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మనమందరము కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలము మనమందరం కూడా ఈ మెదక్ పార్లమెంటు ఛాలెంజ్గా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో అటు సిద్దిపేట నుంచి సంగారెడ్డి వరకు ఓట్లు దంచుడే దంచుడు. సోదరులారా, రెండు పార్టీలు ఎవరు అడ్డం వచ్చినా ఊరుకునేది లేదు, జిమ్మిక్కులు చేసినా ఊరుకునేది లేదు. హుషారుతోటి ఆట ఆడుదాం. అర్థమైందా? నేను ఒకటే చెప్తున్నా, ఏది ఏమైనా 25 ఏళ్ల తర్వాత ఇందిరమ్మ పార్లమెంటు రాహుల్ గాంధీ గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు, ఇటు దామోదర్ గారు, కొండా సురేఖ గారు, హనుమంతరావు గారు, మైనంపల్లి గారు, అగో పొంగులేటి శ్రీనివాసరావు గారు, మైనంపల్లి హనుమంతరావు గారు, ఒక విషయం గమనించుకోండి. సంగారెడ్డి నేను చూసుకుంటా, మైనంపల్లి హనుమంతరావు గారు మెదక్ చూసుకుంటారు, ఆయన సిద్దిపేట సరే ఆయన కొడుకు మెదక్ చూస్తాడు, మైనంపల్లి హనుమంతరావు గారు సిద్దిపేట చూస్తాడు. సిద్దిపేట వాళ్ళు ఉన్నారా ఈడ? మీ దమ్ము చూపెట్టండి. దేనికైనా నేను దామన్న, కొండ సురేఖ, జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాము. revanth reddy ముఖ్యమంత్రి మీద చూసుకుంటాడు, గవర్నమెంట్ మనది ఉన్నది, పోలీసు వాళ్ళకు భయపడకుండే నీళ్ళ మధును గెలిపించుకోండి. రైట్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, revanth reddy నాయకత్వం. ఈరోజు అన్న మైనంపల్లి అన్న ఈరోజు చాలా సంతోషం అన్న. ఈ పండుగ వాతావరణం, ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను డిక్లేర్ చేసి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డను, ఒక బీసీ బిడ్డను ఇందిరమ్మ పరిపాలించిన గడ్డ నుంచి నాకు టికెట్ ఇచ్చి నా మీద నమ్మకంతో నాకు టికెట్ ఇచ్చిన మా అన్న రేవంత్ అన్నకు నేను జీవితాంతం పాదాభివందనాలు చేస్తూ రుణపడి ఉంటానని తెలియజేస్తున్నా. అదేవిధంగా మా దామన్నకు, అదేవిధంగా కొండా సురేఖ అక్కకు, అదేవిధంగా పొంగులేటి సీనన్నకు, మా మెదక్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే అన్న గారికి, అదేవిధంగా మొత్తం 7 సెకండ్లు భుజాల మీద వేసుకొని హనుమంతునిలాగా నన్ను సంస్కృతం లేక మైనంపల్లి హనుమంతన్న గారికి, అదేవిధంగా మా కాటా శ్రీనివాస్ గారికి, ఇన్ఛార్జ్ గారికి, ఆవుల రాజిరెడ్డి గారికి, పూజాల హరికృష్ణ గారికి, అదేవిధంగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి, డిసిసి ప్రెసిడెంట్ అంజనేయులు గౌడ్ గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి, మదన్ రెడ్డి గారికి, నర్సారెడ్డి గారికి, అదేవిధంగా ఎన్ఎస్యు కార్యకర్తలకు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలకు, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు, అందరికీ, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు, మా కాకలకు అందరికీ కూడా పేరు పేరున మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు ఈ మెదక్ గడ్డ ఒక చరిత్ర ఉంది. ఇక్కడ నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేసి ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ మెదక్ గడ్డ మీద ఈ పేదింటి బిడ్డకు మా రేవంత్ అన్న సహకారంతో ఈరోజు మెదక్ పార్లమెంట్ సీట్ ఇచ్చిర్రు. ఆ సీటును కూడా మన అందరం కూడా మెదక్ జిల్లా ప్రజలందరూ కూడా నన్ను దీవించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మీ అందరికీ సేవ చేసే భాగ్యం కలిగించాలి. గెలిచిన తర్వాత కూడా 7 సెగ్మెంట్లలో ఇక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే రోహిత్ గారిని, అదేవిధంగా ఇన్ఛార్జీలను అందరినీ కలుపుకొని అక్కడ ప్రతి వారంలో ఒక రోజు అదే కాన్స్టిట్యున్సీలో ఉండి ఇద్దరం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని చేసే బాధ్యత తీసుకుంటాను తెలియజేస్తున్నా. మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.